Maganti Gopinath అతనికి డెఫినెట్లీ మంచి పేరు. అపార్ట్ ఫ్రమ్ పార్టీ సపోర్ట్ కాకుండా కొంత పర్సనల్ ఇమేజ్తో గెలిచిన వ్యక్తి అతను. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ ఎంత బీఆర్ఎస్ డౌన్ ఉన్నా ఎందుకు అది లేచింది అని అనాల్సి వచ్చిందంటే కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ వల్ల. వీళ్ళు మరి 15 నెలలు 2 18 మంత్స్లో, మేబీ 20 మంత్స్ 22 మంత్స్లో అంతకంటే ఎక్కువ ఫెయిల్యూర్స్ మనం ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
22 నెలల్లోనే. అవును.
అంత ఫాస్ట్గా హామీలు నెరవేర్చకుండా వీళ్ళు అట్లా బోర్ల బొక్కలు పడతారని మనం అనుకోలే. ఆ కారణం చేత కాంగ్రెస్ వెనుకబడ్డది. అదర్వైజ్ మీరు అన్నట్టు అధికారంలో ఎవరుంటే వాళ్ళ వైపే బై ఎలక్షన్స్ అని కూడా జనరల్ ట్రెండ్ అది
బట్ అయినప్పటికీ కూడా ఎవరైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ కుటుంబానికి బేసిక్గా ఏకగ్రీవంగా
ఉండాలి. కాబట్టి అందుకని నేను ఏమంటున్నానంటే ఈ పూట అవునన్నా కాదన్నా నెంబర్ 1లో వాళ్ళే ఉన్నారు, నెంబర్ 2లో కాంగ్రెస్ ఉంటుంది, నెంబర్ 3లో బీజేపీ ఉంటుంది. అంటే చెప్పలేము. అయినా కూడా అభ్యర్థులు బట్టి ఒక్కోసారి కొంత పర్సంటేజ్ 2 to 5% మారుతుంది. ఎలక్షన్లో డిఫరెన్స్ ఎంత ఉంటుంది? 2% ఉంటుంది.